ఊడి అమ్మ, ఏటు పందులు చేరినట్టున్నాయి రాత్రి ఇక్కడే. వండ భలేగా ఉంది, వర్షం కూడా పడదు ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఈ రాయి మీద నుంచి అయితే ఈ చెట్టు ఇలా అల్లుకొని కిందకి దిగింది వేళ్ళు అయితే. ఈ కిందన అలాగా ప్లేస్ ఉందన్నమాట, జంతువులు అవి ఉండడానికి అనమాట, గుహలాగా ఉందన్నమాట. ఇంట్లో వంటకి కర్రల కోసం అని వచ్చాను, సడన్గా కనిపించింది ఇదైతే. ఏమైనా ఇందులో ఉన్నాయేమో, ఏమైనా ఇందులో ఉన్నాయేమో అని భయం వేసింది నాకైతే సడన్గా. చాలా భయంకరంగా ఉంది. అల్లగా ఆ చివరికి అయితే ఇంకా అల్లగా అక్కడ కొంచెం చూపిస్తాను మీకు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. కర్రల కోసం అయితే నేను ఒక్కడే వచ్చాను, సడన్గా చూసేటప్పటికి నాకైతే భయం వేసింది దీన్ని చూసి. చూడండి ఇక్కడైతే అడవి పంది అడుగులు ఉన్నాయి చూడండి. ఇగో ఇగో అడవి పంది అడుగులు ఉన్నాయి, ఇగో చూసారా, ఇగో ఇగో అడవి పంది అడుగులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నైట్ పడుకున్నట్టుంది అడవి పంది అయితే. ఇది అడవి పందులకి మంచి నివాసం ఫ్రెండ్స్ ఇదైతే. ఇలాంటివి ఆ కొండ ప్రాంతాల్లో అయితే ఇలాంటివి చాలానే ఉన్నాయి చూడండి. ఇగో ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇగో అడవి తొండలై ఉన్నాయి ఇందులోనైతే. అలాగే ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, మరొకసారి చూడండి, ఆ రాయిని అయితే మొత్తం తాళ్ళతో బంధించినట్టుంది కదా ఫ్రెండ్స్. ఇటువంటి వండలు అయితే మా కొండ ప్రాంతంలో, ఇటువంటి వండలు అయితే మా కొండ ప్రాంతాల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఒక 2-3 వీడియోలు చేశాను. మా కొండ ప్రాంతంలో రాయల్ని వండల్ని నివాసంగా ఏర్పరచుకొని జంతువులు నివసించే ప్రదేశాలు నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఈ వీడియో కింద అయితే ఆ లాంగ్ వీడియో ఒక లింక్ ఇస్తాను, మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి. ఇటువంటి మా tribal videos పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన ST tribal culture అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తూ డైలీ అయితే నా వీడియోస్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.